కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ఎమ్మెల్యే ప్రజా సమస్యలు వినాలని, ఆ సమస్యల పరిష్కారానికి అక్కడ ఉన్నటువంటి అధికారులని మాట్లాడి వారికి తగిన సూచనలు చేసి ప్రజా సమస్యలు పరిష్కరించాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశం మేరకు ప్రతి శుక్రవారం కూడా గ్రీవెన్స్ నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు బంగారుపాలెం కేంద్రంగా ఎందుకు ఇక్కడ నిర్వహిస్తున్నామంటే, నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో మనం ఇలాంటి కార్యక్రమం పెట్టడం ద్వారా చాలామంది అక్కడికి రావడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మీ మండల కేంద్రానికి అయితే అందరూ రావడానికి సౌకర్యం ఉంటుంది అన్నటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి సమస్యలు వినడానికి నేను ఒక్కడనే కాదు, మండలంలో ఉన్నటువంటి అన్ని విభాగాల అధికారులు వచ్చి ఉన్నారు. కాబట్టి మీరు కొంచెం సావధానంగా మీ అందరి అర్జీలు ఓపికగా ఒకరి తర్వాత ఒకరు మనం ఇక్కడికి వచ్చి మీ సమస్యలు తెలియజేయడం ద్వారా ఇక్కడే అధికారులందరూ కూడా.